రామగారు రండి నమస్తే నమస్తే అండి కూర్చోండి రామగారు ఎక్కడి నుంచి వస్తున్నారండి మాది హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వస్తున్నారు ఓకే ఏం చేస్తుంటారు మీరు నేను రియల్ ఎస్టేట్ లో చేస్తుంటాను మేడం రియల్ ఎస్టేట్ లో చేస్తున్నాం పెళ్ళైందా అయిందా మీకు పెళ్ళైంది మేడం పిల్లలు పిల్లలు లేరు పిల్లలు లేరు ఓకే ఇది ఏంటి లవ్ మ్యారేజ్ అరేంజ్ అంటే లవ్ మ్యారేజ్ మేడం మేమిద్దరం కలిసి ఒకే ఫీల్డ్ లో వర్క్ చేసేవాళ్ళం అక్కడే అమ్మాయి పరిచయం అయింది సో పరిచయం ఆ అమ్మాయిది వేరే క్యాస్ట్ సో వేరే ఇదైతే మాది వేరే ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోలేదు ఓకే ఒప్పుకోకపోతే ఇంకా మేమిద్దరం పెళ్లి చేసుకున్న తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు ఒప్పుకున్నారు ఒప్పుకున్న తర్వాత అవుతుందండి పెళ్లి మేబీ ఒక

పిల్లలున్నారా మీకు పిల్లలు ఏమి కలిసి ఉన్నారా కలిసి కలిసి అంటే మేము పెళ్లి చేసుకుని త్రీ ఇయర్స్ అవుతుంది కానీ ఒక వన్ ఇయర్ నుంచి మా ఇద్దరి మధ్య మరస అదే గొడవలు అవన్నీ అవుతున్నాయి మేడం ఎందుకు మీరిద్దరే ఉంటారు హ్యాపీగా ఉండొచ్చుగా ఏంటంటే తను వేరే క్రిస్టియన్ వల్ల కొద్దిగా ప్రాబ్లమ్స్ వచ్చాయి మేడం ఇంట్లో ఏ పూజ చేశారు ఇద్దరు ఇంట్లో అంటే తను బైబుల్ చదువుతుంది నేను గుడికి వెళ్తాను బానే ఉంది బానే ఉంది కొన్నాళ్ళు బాగానే అయింది కానీ మధ్యలో నుంచి కొద్ది ప్రాబ్లమ్స్ అన్ని వచ్చాయి అలాగే లేదు నార్మల్ ఆవిడని నేను ఇలా టచ్ చేస్తుండే నువ్వు టచ్ చేయకు అలా సో అండ్ సో అనడం కొన్ని రోజులకి ఇంకా అలాగా సరే ఒక్కొక్కసారి తనకి నీరసంగా ఉంటుంది బాగోదు అని నేను కూడా అలా మిమ్మల్ని దగ్గరికి రానివ్వాలి రానివ్వట్లేదు మేడం అయితే కొన్ని రోజుల తర్వాత మరి తను వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నతో మాట్లాడిందో ఏంటో తెలీదు తనకి ఎవరు చెప్పారో తెలియదు కానీ ఆ తను కొన్ని రోజుల నుంచి ఏమైనా ఇదైతే నువ్వు నన్ను టచ్ చేస్తే నీ మీద రేపు కేసు పెడతాను అలా ఇలా అనేసి ఇంకా తను చాలా డైరెక్ట్ గా ఏదో గొడవ అయి ఉంటది ఆలోచించండి గొడవ అంటే ఏం లేదు మేడం మా ఇద్దరి మధ్యన గొడవ ఏం లేదు కొద్దిగా చేసుకున్నారు మంచి పెళ్లి చేసుకున్నాం కొద్దిగా అలాగా కొన్ని రోజుల నుంచి ఒక మేబీ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఇద్దరికి అలా దూరం దూరం రావడం తోటి ఇంకా అలాగే నేను ఒక చిన్న ఇన్సిడెంట్ మీకు అర్థం అవుతుంది కదా అయ్యో దీని వల్ల మా ఆవిడ నన్ను దూరం పెడుతుంది అన్నట్టు ఏం అర్థం కాలేదమ్మ అంటే యాక్చువల్ గా నేను కొద్దిగా ఆవిడతో ఉండాలి సంతోషంగా ఉండాలి అనుకుంటాను కదా భార్య తోటి అది కొన్నాళ్ళు అయితే బాగానే ఉంది ఆ తర్వాత నుండి ఆవిడ మేడం అడుగుతున్న కోసం అది కాదు అలా దగ్గరికి రానివ్వకపోవడానికి కారణం ఏంటి అని అడుగుతున్నారు మరి కారణం ఏంటంటే డ్రింక్ చేస్తారా నేను డ్రింక్ కొట్టడం అలాంటిది ఏమైనా కొట్టడం అలాంటిది కూడా మీరు ఫోన్స్ లో టైం ఎక్కువ స్పెండ్ చేస్తాను అంటే మరి ఫోన్స్ లో ఫ్రెండ్స్ తో వాళ్ళతో మాట్లాడుతుంటాం కదన్నమాట వేరే ట్రాక్ ఏమైనా నడుస్తుందా ఇటువైపు యాక్చువల్ గా చెప్పాలి అని అంటే నేను ఇంకో అమ్మాయిని కూడా పెళ్లి చేసుకున్నాను అనమాట పెళ్లి చేసుకున్నావా ఇంకొక అమ్మాయి రెండో సెకండ్ మ్యారేజ్ ఆవిడ ఉండగా మరి ఈవిడ అయ్యా దగ్గరకు రావట్లేదు అని ఏడుస్తావు ఈవిడ ఇలా ఇది ఇబ్బంది పెడుతున్నప్పటి నుంచి నేను ఒక వన్ ఇయర్ నుంచి మీ ఆవిడ మిమ్మల్ని దూరంగా పెట్టింది వన్ ఇయర్ ఈ వన్ ఇయర్ లో ఇంకొక ఆవిడ పట్టుకోవడం పెళ్లి చేసేసుకోవడం అంటే వన్ ఇయర్ ఆవిడ పిల్లలు పుట్టేశారా నేను అడిగిన క్వశ్చన్ సరే ఇంకో పెళ్లి కదా అసలు ఆవిడ మిమ్మల్ని దూరం పెట్టడానికి రీజన్ ఏంటి అని అడిగా అంటే ఇది ముందే ఏమన్నా ఉందా లేదు సార్ ముందేం లేదు మేడం ఆవిడ దూరం పెడితే ఈవిని చేసుకుంటాను అంటున్నావు అంత ఫాస్ట్ గా ఎట్లా పడిపోయారయ్యా నీకు లేదు మేడం ఆవిడ కూడా కొద్దిగా రెడీగా ఉందా పరిచయం మేడం ఆవిడ హిందూ అమ్మాయి నాకు కొద్దిగా ఈ రీజనల్ ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేశాను నేను టూ ఇయర్స్ ఈ అమ్మాయి తెలియజేసుకున్న నాకు తెలిసిందా రెలిజియన్ ప్రాబ్లం వస్తదని ఈ అమ్మాయిని ప్రేమిస్తున్నప్పుడు సహజ సిద్ధంగా ఏంటంటే ఫిజికల్ గా కలగకపోయినా ఆ సబ్జెక్ట్ మాట్లాడుకుంటారు కదా మీరు మీరు నీ రోజా ఆ సబ్జెక్ట్ మాట్లాడుకున్నారా ఫిజికల్ గా కలవటం గురించి గానీ రొమాన్స్ గురించి గానీ కానీ ఫస్ట్ టూ ఇయర్స్ బానే ఉంది లాస్ట్ తర్వాత అదే అడుగుతుంటే అబ్బాయి సమాధానం అనేది ఏదో ఒక చిన్న ఇన్సిడెంట్ అయి ఉంటది కదా ఇలా దూరం పెడుతుంది అండి గివిడ ఎలా పరిచయం మీకు నాకు ఈవిడ నార్మల్ గా ఒక వేరే ముందు నుంచి పరిచయం లేదు వేరే ఫ్రెండ్ ద్వారా పరిచయం అన్నమాట ఆవిడ కూడా జాబ్ మేనే ఆవిడ మ్యారేజ్ అయిందా లేదు నీకు పెళ్ళి అయ్యి భార్య ఉంది కదా ఇదే చేసుకుంటాననే ఒప్పుకుందా ఒప్పుకుంది అసలు మీ ఆవిడతో నువ్వు విడిపోలేదు కదా ఆవిడ ఆవిడ కష్టం ఏంటి ఆవిడ బాధ ఏంటి అని నీకు తెలియలేదు అప్పుడే ఇంకొక అంటే ఎప్పుడు పడితే అప్పుడు నాకు బ్లాక్మెయిల్ చేస్తుంది మేడం రేపు కేసు పెడతా రేప్ కేసు పెడతాను రేపు కేసు పెడతాను ఎందుకు నాలెడ్జ్ కూడా రేపు చేయలేదు కదా అడుగుతున్నావు కొద్దిగా భయం వేసింది మేడం చాలా కేసు పెడతా నువ్వు ముందే భయం వేసి ఆ తర్వాత రేపు కేసు పెడతా అంటుందా నువ్వు బాగా కొద్దిగా టార్చర్ పెట్టి బ్లాక్మెయిల్ చేసింది ఇష్టం ఏమన్నా పోయిందా ఆకి మరి ఏమో తెలియదు మేడం లేదంటే ఏమన్నా వేరే వాళ్ళతో కనెక్ట్ అవడం లాంటిది ఏమన్నా అనిపించిందా మీకు మీ భార్య మీద ఏమన్నా అనుమానం లాంటిది ఏమన్నా ఉందా నాకు మా భార్య మీద అనుమానం లేదు కానీ ఆవిడ ఒక డిఫరెంట్ ట్రాన్స్ లోకి వెళ్ళిపోయిందా ఆందో తర్వాత మాట్లాడదా కానీ నేను అడిగేది ఏంటంటే ఇక్కడ దొరికిందే దారి అన్నట్టు నువ్వు దూరిపోయినట్టు అనిపిస్తుంది నాకు నువ్వు మెడకే మీద తలకే ఉన్నాడు ఒక కొంతకాలం ప్రేమించే ఒక అమ్మాయిని టూ ఇయర్స్ పాటు లవ్ మీ ఇద్దరు మ్యారేజ్ పోస్ట్ మ్యారేజ్ నడిచింది సెక్షువల్ లైఫ్ కూడా నడిచింది సడన్గా భార్య రేప్ చేస్తా రేపు చేస్తావు రేపు చేస్తావు అని అంటే నువ్వు ఎవడో ఎదురింటి పక్కింటి స్నేహితుడి రేపు మా భార్య ఇలా రేపు చేస్తానంటుంది నిజంగా రేప్ అనట్లేదు సార్ రేప్ కేసు సారీ రేప్ కేసు పెడతానంది నిజం అబద్ధం ఇది వర్కౌట్ అవుద్దా వర్కౌట్ అవుదా అని ఎక్కడ కనుక్కోవాలి కదా వెంటనే వెళ్ళి నువ్వు ఇలా వలేసి పట్టేటువేంటి ఇలా యాక్చువల్గా మీ దగ్గరికే వద్దాం మీ సలహా తీసుకుందాం అనుకున్నాను సార్ నాకేసో కానీ యాక్చువల్గా వద్దాం మీ దగ్గరే నాకు బాగా భయం ఎక్కువగా భయం కలిగింది సార్ తనకి ఎన్నిసార్లు చెప్పినా ఇది అవ్వదు తనతో తిను బాగా తోటి తిని దగ్గర దొరకని భార్య దగ్గర దొరకనేది నా సెకండ్ వైఫ్ దగ్గర అనురాగంగా ఇదవంతా అవును సార్ కాదు ఈ రెండో ఆవిడ గురించి మీ మొదటి ఆవిడకి చెప్పావా చెప్పలేదు ఇప్పుడు తెలుస్తుంది తెలుసా ఇక్కడికి వచ్చేసావు ధైర్యంగా ఏం కావాలని వచ్చావు అదే నాకు న్యాయం చేయన్యాయం నీకు నువ్వే న్యాయం చేసుకున్నావు మేమే అక్కడ చేసేది ఏంటి ఎప్పుడు మగవాళ్ళ మీద బెదిరింపులు ఇవన్నీ ఆడవాళ్ళే కానీ మగవాళ్ళు అమ్మాయి బెదిరింపు కంటే తొక్కేస్తున్నారా అవును సార్ చాలా ఇబ్బందులు నేను నాలుగు గోళ్ళ మధ్య చాలా ఇబ్బందులు ఫేస్ చేశాను సార్ యువతల మార్కెటింగ్ నాలుగు మధ్యనే ఉంటావు వెళ్ళవా అలా కాదు కానీ ఇప్పుడు అనేది ఒకే ఒక పాయింట్ నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు మరి ఇప్పుడు మీ ఆవిడ ఏమంటుంది ఇదేంటి ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను సార్ అప్పుడు ఆ ప్రాబ్లం సొల్యూషన్ కి రావాలి నువ్వు ఒక క్రైమ్ చేసేసి రాకూడదు కదా చేసేదంతా చేసేసి ఆ వీళ్ళున్నారు కదా చూసుకుంటారులే నాకు ఏదో ఒకటి చేసేస్తారులే నువ్వు చెప్పిన ఎలిగేషన్ మా ఆవిడ టూ ఇయర్స్ అంత బాగానే ఉందండి వన్ ఇయర్ నుంచి నేను దగ్గరికి వెళ్తుంటే రేపు కేసు పెడతాను నీ మీద అంటుంది అని అన్నావు ఎక్కడో యూట్యూబ్లోనే ఎక్కడో చూసి ఆ నాలెడ్జ్ వచ్చింది అనుకుందాం ఉన్నంతలో ఆ అమ్మాయికి ఫిజికల్గా దగ్గరికి రావడం ఇష్టం లేదు అప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటి డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్ళటం ఎందుకు ఆ అమ్మాయి అలా అంటుంది ప్రాబ్లం ఏంటి సైకలాజికల్ ప్రాబ్లమా ఫిజికల్ ప్రాబ్లమా అని వెరిఫై చేసుకొని మీ ఆమెను బాగు చేసుకోవడం ఎట్లాగానే చూసి డెసిషన్ తీసుకోవాలి లేదా అమ్మాయికి నమస్కారం అని విడాకుల కేసు నోటీసో ఏదో ఫైల్ చేసి మీరు ఇక్కడికి వచ్చుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏమైనా న్యాయం చేయడానికి మా వంతు ప్రయత్నాలు చేస్తాం ఆహా అని నువ్వు సిక్స్ మంత్స్ డెసిషన్ తీసేసుకొని ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసేసుకొని ఆ అమ్మాయితో ఫిజికల్ నీడ్స్ బాగానే ఎంజాయ్ చేస్తూ ఈ అమ్మాయి నన్ను అప్పట్లో బ్లాక్మెయిల్ చేసిందండి నాకు న్యాయం చేయండి అని వచ్చావు విడ్డూరంగా లేదు కేసు సరే ఇదంతా చేయడం చేసేసావు ఇక్కడికి ఎందుకు వచ్చావు బానే నడుస్తుంది పిల్లం అక్కడ ఉంది ఇక్కడ సెకండ్ ట్రాక్ బానే రన్ అవుతుంది ఇప్పుడు ఎందుకు వచ్చావు ఇక్కడికి ఇది ఆవిడని ఇంకా నేను అనుకున్నాను ఈ విషయం ఆవిడకి తెలిసిందా లేదా ఇప్పటికన్నా మొదటి భార్యగా తెలిసింది మీ రెండో భార్య గురించి ఏమనింది ఆవిడ తెలిసిన తర్వాత తెలిసిన తర్వాత తను ఏమంటే చాలా ఇదే రేపు కేసు ఆపేసి ఫోర్ నైన్టీ ఎయిట్ వేస్తానందా ఇంకా నాకు ఏమంది రోజు ఏమందంటే ఎప్పటికీ కూడా నువ్వు నన్ను మోసం చేసావు అది ఇది అనేసి చాలా ఇలా ఇలా నేను అందు గురించి చెప్పాను ఆ ఫైర్ లాకి ఈ ఫైర్ అని అందు గురించి అప్పుడన్నా మాట్లాడుకోవాల్సింది కదా ఏం జరిగింది ఎందుకు జరిగింది అని చెప్పాను నా మాట ఏది వినట్లేదు మేడం తను మాట నన్న ఏం అర్థం చేసుకోవట్లేదు ఒక నా ఇప్పుడు వన్ ఇయర్ మీరిద్దరు విడిపోయి ఆ పిల్లలు పిలిచాం అర్థం చేసుకున్నారండి మా ఆయన నాకు కావాలి అంటే ఏం చేయమంటావు చెప్పు రెండో ఆవిడ వదిలేస్తావా ఫిజికల్ గా ఉంటది హ్యాపీగానే ఉంటది మేము కౌన్సిలింగ్ ఇస్తాం మా ఆయన నాకు కావాలి అంటే మమ్మల్ని ఏం చేయమంటాం అప్పుడు ఇద్దరిని చూసుకుంటాను ఇద్దరు కలిపి ఒకేసారి వేస్తారు నీ మీద రేపు కేసు రెండో ఆవిడ్ని నేను వదలలేను మేడం రెండో ఆవిడ్ని వదలలేవు ఫస్ట్ ఆవిడ్ని వదిలేస్తావా ఫస్ట్ వదిలేదు కావాలి అని చెప్పినా వదిలేస్తావా అంటే ఇయర్ చాలా తక్కువ నీ రోజీ వచ్చి ఇంకో కారణం చెప్పదుగా ఆ వన్ ఇయర్ గురించి ఇంకో కారణం చెప్పదు ఖచ్చితంగా మరి రోజు నువ్వు అడుగుంటావుగా మరి ఇక్కడ నేను ఇంకో అమ్మాయిని ముందు నువ్వు ఆలోచించుకుని కరెక్ట్ చేసుకుని ఉంటే సరిపోయి ఉండేది కదా ఈ అమ్మాయి వచ్చి ఉండేది కదా అని అడుగుంటే ఏమంది అమ్మాయి అమ్మాయి అసలు నాతో మాట్లాడడానికి సరే ఇప్పుడు మేము ఆవిడ్ని కూడా పిలిపించాం అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ మీ దగ్గర ఆన్సర్స్ ఉన్నాయి చెప్తారుగా ఇదే ధైర్యంతో హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851